Jaganmohan Reddy గారు అధికారం నుంచి దూరమై 6 నెలలైంది. ఈ 6 నెలల కాలంలోనే వైసీపీకి సంబంధించి 6 నెలల కిందటి వరకు ముఖ్య నాయకులుగా, కీలక నాయకులుగా, ఇంపార్టెంట్ లీడర్స్గా ఉన్న వాళ్ళు ఆ పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలోకి వెళ్తూ ఉండడాన్ని, దానికి వాళ్ళు చెబుతున్న కారణాలను చూస్తే అసలు రాజకీయాలు ఎంత దిగజారిపోయాయి, రాజకీయాల్లో నైతికత అనేది ఎంత దారుణంగా కొలాప్స్ అయిపోయింది. అసలు రాజకీయ నాయకులను నిందించాలా, అటువంటి వాళ్ళకు మద్దతు ఇస్తూ పోతున్నటువంటి ప్రజలను నిందించాలా, అర్థం కాదు సీరియస్లీ. అండ్ పైపెచ్చు వైసీపీలో రాజ్యసభ ఎంపీగా ఉన్న వాళ్ళు దానికి రాజీనామా చేసి మళ్ళీ వేరే పార్టీలకు పోయి అదే రాజ్యసభ, ఎంత దారుణం, ఎంత నైతికత లేకపోవడం, ఎంత నైతికత లేకపోవడం. ఒక బీజేపీ ఎమ్మెల్యే కూడా అంటూ ఉండే ఇదే మాట, ఇంత నైతికత లేకుండా ఉండొద్దు రాజకీయాల్లో. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి రాజ్యసభ ఎంపీ ఇచ్చారు, మళ్ళీ ఈ పార్టీలో రాజీనామా చేసి రాజ్యసభ మళ్ళీ ఇంకో పార్టీలో పోయి అదే రాజ్యసభ తీసుకోవడం, ఇంత నైతికత లేకుండా అయితే ఉండకూడదు, ఇలా చేయకూడదు ఎవరైనా. ఎంత ఎంత దగుల్బాజీ రాజకీయాలన్నీ. 6 నెలల కిందటి వరకు మంచిగా ఉన్నటువంటి పార్టీ ఇప్పుడు చెడైపోయిందా? 6 నెలల కిందటి వరకు మంచిగా ఉన్నటువంటి నాయకుడు ఇప్పుడు చెడైపోయాడా? ఇప్పుడు చెడైపోయారా? రాజ్యసభ ఎంపీలుగా ఉండి, మంత్రులుగా పనిచేసి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లుగా పనిచేసి 6 నెలల్లోనే పార్టీ మీద వాళ్ళ గౌరవం లేదు, లేకుంటే ఆ నాయకుడు అంటే ఇష్టం లేదట, ఆ పార్టీ అంటే ఇష్టం లేదట, అంత ఒంటెద్దు పోకడట. ఈ 6 నెలల్లో అన్ని బయటకు వచ్చాయి. అధికారంలో ఉన్నప్పుడు ఏం రాలేదా? అంటే ఇంత దిగజారిపోతూ ఉండే రాజకీయాలు, ఇటువంటి రాజకీయానికి ఇటువంటి నాయకులు కనుక ప్రజలు మద్దతు ఇస్తూ ఉంటే, అందుకే అన్నాను, ప్రజలను చూసి చేదరించుకోవాలా, ఇటువంటి నాయకులను చూసి చేదరించుకోవాలా, దిగజారిపోతున్న వ్యవస్థలను చూసి చేదరించుకోవాలో అర్థం కాదు. కానీ నాలాంటి వాళ్ళకు మాత్రం ఇటువంటి రాజకీయాలు ఏ కోశాన డైజెస్ట్ అయ్యే పరిస్థితి కూడా ఉండదు. సీరియస్లీ, రాజకీయాలంటేనే ఎవరైనా కనుక చిచ్చి అని చెప్పి అసలు అసహించుకునే పరిస్థితికి అయితే తీసుకొని వచ్చేస్తూ ఉన్నారు. అసలు రాజకీయాల్లో హుందాతనం పెంచాలని, రాజకీయాల్లో నైతికత విలువలు పెంచాలని ఏ రాజకీయ పార్టీ కూడా అసలు ఆ ప్రయత్నమే చేయట్లేదు. అధికారంలో లేనప్పుడేమో నైతికత గురించి, న్యాయాల గురించి, విలువల గురించి మాట్లాడతారు. అధికారంలోకి ఎవరు వచ్చినా వాటిని మర్చిపోయి ఇలా విచ్చలవిడితనాన్ని ప్రోత్సహిస్తే మొత్తం కొలాప్స్ అయ్యి దగ్గరకు వచ్చేసాయి వ్యవస్థలు. ఇంకా అన్నీ అలానే ఉన్నాయిలేండి. ఎంత అనైతికమైన రాజకీయాలండి బాబు.